అందరికీ నమస్కారం. Welcome to Magna TV. నేను మీ యాంకర్ శ్రీయను. ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు వైకుంఠ పీఠ వ్యవస్థాపకులు, వైష్ణవ గురువులు, ప్రముఖ జ్యోతిష నిపుణులు Bhramha sri vyshanav vysh Balaji swamy గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మ. నేను బాగున్నానమ్మా, మీరు బాగున్నారమ్మా?
నేను బాగున్నాను గురుగారు. గురుగారు, ఈ రోజుల్లో black magic చేస్తున్నారు అని మనం వింటున్నాం కూడా, చాలామంది ఈ black magic చేశారు మా మీద అని చెప్తూ ఉంటారు. నిజంగా black magic అనేది జరుగుతుందంటారా?
ఉంది తల్లి, వాస్తవంగా ఉందమ్మా.
ఎలా పుట్టిందంటారు?
black magic అంటే ఓ నారాయణ స్తోత్రంతో మొదలు పెడతానమ్మా. ఓ నమో నారాయణాయ. black magic అంటే కనుక చేతబడులు మా చేతబడులు చెడు ప్రయోగాల్ని మనం black magic అంటాము. ఇవి వచ్చేసేసి black magic పుట్టినటువంటి స్థలము భారతదేశంలో అస్సాం అనే రాష్ట్రంలో గౌహతి నగర సమీపాన మయాంగ్ అనే పట్టణంలో ఇది black magic అనేది పుట్టడం జరిగింది.
ఓకే.
ఈ మయాంగ్ అనే ప్రాంతంలో ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పుడు మనం వ్యవసాయం ఎట్లయితే చేస్తామో, వ్యాపారాలు ఏదైతే చేస్తామో అదే మాదిరిగా ఇప్పటికీ కూడా ఆ గ్రామం మొత్తం కూడా ఈ చేతబడులు చేసుకుంటానే వాళ్ళ జీవనం సాగించేసేస్తారు.
ఓకే.
దీంట్లో చేతబడిలో వచ్చేసేసి మనకి చాలా రకాలు ఉంది. కుట్టి చేతనుంది, చండీ ప్రయోగ ఉంది, బాణామతి ఉంది, హఠయోగా ఉంది. ఆ వీటిల్లో వచ్చేసేసి ఈ black magic అనేది ఎందుకు చేస్తా ఉన్నారంటే, పూర్వం ఎవరికైనా అనారోగ్యంలో ఉన్నవారు ఉన్నారు, వారికి ఆరోగ్యం కోసం అంటే చావు బతుకులో ఉన్న వాళ్ళని రక్షించేందుకు, తర్వాత వచ్చేసేసి కష్టాలలో ఉన్నటువంటి వారి కష్టాలు తీర్చేందుకు, ఆకలి బాధల్లో ఉన్నటువంటి వారికి మాయా మహిమ మంత్రం చేసి వారికి భోజనం కల్పింప చేయుటకు, ఇలాగా ఎవరైతే గనక భూత ప్రేత పిశాచ అని చెప్పేసేసి అని శరీరానికి వాళ్ళకి ఎన్నో ఆపదల్లో వచ్చేసేసి ఆ శరీరం వారి పటత్వం అనేది పోయి వాటికి భూత ప్రేత పిశాచాలకి ఎవరైతే లోబడిపోయి ఉన్నారో అట్లాంటి వారు ఇబ్బందులు పడేటటువంటి వారికి అందరికీ ఆరోగ్యం చేకూర్చి వాటి నుంచి తొలగించి ఈ చెడు పాప కర్మ దోషాలు, ఇబ్బందులు, బాధలు, ఇతిపీడితాలను తొలగించడానికి ఈ black magic అనేది ఉపయోగిస్తున్నారు పూర్వం అయితే.
ఓకే.
కానీ ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో ఏంటంటే కనుక black magic అనేది ఒకరికి చెడు చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నారు.
అవును అవును.
అంటే ఒకరు మంచిగా బతుకుతా ఉన్నారు, వారిని చెడగొట్టేసేసి ఇంకొకరి కన్నా వాళ్ళకి మన వల్ల ఒకరు బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ ఒకరు మనకన్నా మించిపోకూడదు, మించిపోతే వారిని ఎదుర్కోవాలంటే మనకి తాకత్ అంటే శక్తి లేనప్పుడు మన ఇప్పుడున్న ప్రజలు ఏం చేస్తూ ఉండారంటే వారు సడన్గా డౌన్ఫాల్ అయిపోవాలా, సడన్గా డౌన్ఫాల్ అయిపోవాలి, వ్యాపారంలో నష్టపడిపోవాలి, ఆరోగ్యంగా ఉన్నోడు అనారోగ్యంగా అయిపోవాలి, తర్వాత వచ్చేసేసి వెహికల్స్కి ఏదైనా యాక్సిడెంట్ అయిపోవాలి, ఇట్లా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి అని ఈ black magic అనేది చేపిస్తూ ఉన్నారనమాట.
అవును. అవును.
ఇది మంచికి ఉపయోగించుకునేది. అంటే పూర్వం మంచికి ఉపయోగించుకునే వాళ్ళు ఇప్పుడు కూడా సాధువులు కానీ ఎవరైనా కానీ చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ ధార్మికమైనటువంటి మనసుతో సనాతన హైందవ ధర్మంలో మాంత్రికము, తాంత్రికము, యాంత్రిక ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం మంచికి ఉపయోగించుకునేటటువంటివి.
పూర్వం మంచిగా ఉపయోగించుకునే వాళ్ళు ఇప్పుడు
ఒకవేళ ఎవరికైనా చెడు చేయడానికి ముందరకు వెళ్తే కనుక చేసిన వాళ్ళకి ప్రాణాపాయము, చేపించుకున్నటువంటి వాళ్ళకి ప్రాణాపాయం కలుగుతుంది. ఒకరిని చెడిస్తే మనం చెడిపోతాం.
అవును.
మనం ఏదైనా కానీ సత్యంగా, ధర్మంగా, సన్మార్గంలో వెళ్ళాలి. ఈ ఏవైతే ఉన్నాయో ఇటువంటి ప్రయోగాలు అనేటివి, ఈ చేతబడి అనేది చనిపోయేటటువంటి వ్యక్తికి కూడా ప్రాణం పోస్తుంది అనమాట.
అవును.
అంత దివ్యశక్తి ఉంది ఆ మంత్ర మహిమలో, అంత పవిత్రమైనది ఆ మంత్రం.
ఓకే. ఓకే. అంత పవిత్రమైన మంత్రాన్ని మనము దుర్వినియోగం చేసుకొని ఎస్.
ఇప్పుడున్నటువంటి సమాజంలో దుర్వినియోగం చేస్తా ఉన్నారు.
అవును.
అదే మాదిరిగా ఇప్పుడు ఒక పాము సర్పం గరిస్తే గనక ఆ సర్పానికి వచ్చేసి మంత్రంతో విరుగుడు వేసేవాళ్ళు.
ఓకే.
హాస్పిటల్కి వెళ్ళే పని లేకున్నా ఒక నాగ సర్పం కలిస్తే శరీరం మొత్తం విషమయమైపోతే మనిషి కాలాంతరం అయిపోతాడు.
అవును.
అట్లాంటి వ్యక్తికి కూడా వచ్చేసేసి మంత్రం పఠించడం వల్ల ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు. ఒక మంత్రానికి అంత దివ్యశక్తి ఉంది.
ఓకే.
శరీరంలో ఉన్నటువంటి విషాన్నే అది తొలగింపజేస్తుంది, పోయే ప్రాణాలని రక్షిస్తుంది.
ఓకే.
మనం సాధారణంగా ఇంట్లో కూడా దిష్టి తీస్తూ ఉంటారు కదా పెద్దలు, ఎక్కడన్నా వెళ్ళినా ఆరోగ్యం బాగలేకపోయినా కానీ, ఇల్నెస్ వచ్చి పడిపోయినా కానీ అట్లాంటి సమయంలో మనకు వచ్చేసి దిష్టి తీస్తూ ఉంటారు.
అవును. అవును.
అంటే ఒక చిన్న మంత్రం మనకు తెలిసిందే ఎట్లుంటే ఇవి చేయడానికి ఎంతో సాధన కావాలి, ఎంతో నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో, ఎంతో పవిత్ర మనస్కులతో భగవంతుని ఉపాసన చేసి కంఠస్థం బట్టి ఎన్నో ఆ శరీరానికి కావలసినటువంటివి ఎన్నైతే కోరికలు ఉన్నాయో అన్నిటినీ త్యాగం చేసి ఎంతో నిష్కలమైన మనసుతో భగవంతుని పట్ల ఏకాగ్రతగా భగవంతుని శక్తిని ఆవహించడానికి భక్తి, శక్తి, ముక్తి, భయ, అభయ, హస్త, హరణే, మోక్షే, మయనే, క్రిమకే, భూతే, ప్రేతే, పిశాచే, శాకి, డాకి, మాలి, ఆ అవతారే, ఆవుద్భువే, గజగజే, మహిదోత్త, ఇలాగా చాలా ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇవి రాక్షస సంహారాలు, ఇవంతా రాక్షస పేర్లు.
ఓకే.
వీటన్నిటినీ వచ్చేసేసి ఆ శక్తి గావించి వాటన్నిటిని ఆధిపత్యంలోకి తీసుకుంటారనమాట. ఆ ఆధిపత్యంలో తీసుకోండేటివి ఏవైతే ఉన్నాయో వాటిని ప్రయోగిస్తారు.
ఓకే.
ఆ ప్రయోగం చేసి ఆ ఒక్కరిని మన ఆధీనంలోకి తెస్తారనమాట. ఇప్పుడు వింటూ ఉంటారు వశీకరణం అని చెప్పేసేసి అని, చేతబడి అని చెప్పేసేసి అని ఇట్లా ఉంటా అంటాయన్నమాట.
వశీకరణం అంటారు. అవును. చేత.
చేతబడి ఏ విధంగా చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కరి ఆహారపు ఆచార వ్యవహారాలు వేరువేరుగా ఉంటాయి, ఒక్కొక్కరి పద్ధతులు వేరుగా ఉంటాయి. ఇది కేవలం మంచికి చేసేటటువంటిది.
అవును.
అంటే ఇప్పుడు ఎవరన్నా ప్రాణాపాయంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రాణం కోల్పోయేటటువంటి వారు వారి ప్రాణాన్ని రక్షించే చేయటం వరకే మనం ఇది చేసుకోగలం. కాకపోతే ఇప్పుడున్న సమాజం ఏం చేస్తా ఉన్నారంటే నెగిటివ్ వేలో వెళ్ళిపోతా ఉన్నారు.
నెగిటివ్గా యూజ్ చేస్తున్నారు.
ప్లస్ ఒకరికి ద్రోహం, మోసం, కుట్ర, ఇట్లా దౌర్జన్యాలకి పాల్పడేసేసి దుష్పరిణామాలకి ఉపయోగిస్తూ ఉన్నారు.
ఇప్పుడు అయితే చేతబడి చేపిస్తూ ఉంటారు కదా గురుగారు, మరి వాళ్ళకి చేపించే వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయంటారా?
ఖచ్చితంగా వస్తుంది. చెడపకరా చెడ్డ అన్నారు. దుష్టులు ఎవరైతే పాపకర్మాలు చేస్తా ఉన్నారో, అహిత మార్గంలో ఒకరు బాగున్నటువంటి వ్యక్తుల్ని ఎవరైతే కనుక చెడగొట్టి ఒకరి ప్రాణాలను తీయాలని అనుకోవడం అనేది భగవంతుడు తల్లి నవమాసాలు మోసి కనిపించినటువంటి ఈ యొక్క ప్రాణాన్ని, జీవాత్మని ఒకరు సంహరించడానికి ఎవరికీ హక్కు లేదు. అది ఆ విధంగా ప్రయోగాలు చేసి ఒకరిని హతమార్చాలనుకునేది పరమ తప్పు, పరమ దోషం.
అవును.
వాళ్ళు ఈ రోజు శిక్ష అనుభవించకపోయినా వాళ్ళు వాళ్ళ బిడ్డలు 7 తరాల పాటు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. చేయించిన వాడు చేయని వాడు. ఇది కేవలం ధర్మ మార్గంలో ఉన్నటువంటి ఎవరికైతే కనుక కష్టాలలో ఉన్నారో, అనారోగ్య సమస్యల్లో ఉన్నారో, ఆపదల్లో ఉన్నారో, చెప్పుకోలేనటువంటి ఇతి బాధల్లో ఉన్నారో అటువంటి వారికి కేవలం ఇది వినియోగించుకోవడం జరుగుతుంది.
ఓకే.
ప్రస్తుత సమాజం మొత్తం కల్మషం అయిపోయింది. ఒకరిని చెడగొట్టడానికి ఇది ఉపయోగిస్తున్నారు.
అవును.
అది పరమ దోషం. అది
కొంతమందికి దీర్ఘకాలిక సమస్యలు ఉంటూ ఉంటాయి. వాళ్ళ పిల్లలు అయితే చిన్నప్పటి నుంచి అనారోగ్య సమస్యతోనే ఉంటారు. తల్లిదండ్రులే వాళ్ళని ఎత్తుకొని ప్రతి ఒక్కటి A to Z వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చేతబడి పరంగా చేపించుకుంటే, ఇది మీరు అన్నారు కదా మంచిగా చేయొచ్చు అని, మరి వాళ్ళు బాగుపడతారంటారా?
ఖచ్చితంగా బాధపడతారమ్మా. మంత్ర సాధనకి అంత పవిత్రమైనటువంటి పవర్ ఉంది. ఇప్పుడు గుళ్ళేకి వెళ్తాము, భగవంతుని దగ్గర వచ్చేసేసి మీ ఇంటి పేరు గోత్రం చెప్పమని చెప్తారు. డేట్ ఆఫ్ బర్త్ ఇవేం అడగరు, ఇంటి పేరు గోత్రం అడుగుతారు. మీ యొక్క పేరులు అంటే ఇంట్లో తల్లిదండ్రుల పేర్లు, మీ పేరు అడుగుతారు. భగవంతునికి అర్చన చేస్తారు. సాక్షాత్తు ఆయన పాదం దగ్గరికి వెళ్తాయి పితృదేవతల వరాన. అలాగే ఏవైతే ఈ మంత్ర సాధన ఏదైతే ఉందో అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిదానికి ఇప్పుడు సమాజంలో మంచికి చెడు ఉంది, చెడుకి మంచే ఉంది, శత్రువుకి మిత్రువు ఉంది, మిత్రువుకి శత్రువు ఉంది, చిన్నకి పెద్ద ఉంది, పెద్దకి చిన్న ఉంది, అయినోళ్ళు కానోళ్ళు, మంచోళ్ళు చెడ్డోళ్ళు సమాజంలో అందరూ ఉన్నారు. దొంగ ఉన్నాడు, పోలీసు ఉన్నాడు. అదేవిధంగా ఒక ప్రశ్నకి సమాధానం ఉంది.
అవును.
మంచికి ఉపయోగించే వాళ్ళు పూర్వం మొత్తం మంచికి ఉపయోగించే వాళ్ళు. ఒక వ్యక్తి ప్రాణాలను కోల్పోతున్నాడు, దీర్ఘకాలికంగా పడిపోయాడు, తన జాతకంలో ఏదో తెలియని దోషం ఉంది, గత జన్మంలో ఏదో తెలిసి తెలియక చేసినటువంటి పాప కర్మాలు ఉన్నాయి, అవి ఆ చిత్రగుప్త మహర్షి ఈ జన్మంలో వారికి అనుభవం లేక తీసుకొని వచ్చారు. వారి తల్లిదండ్రులు ఎంత ధర్మాత్ములైనా పిల్లలు చేసినటువంటి కర్మాలకి వాళ్ళ కర్మని వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా అనుభవించక తప్పదు. అట్లాంటి పరిస్థితుల్లో మనం ఉపయోగించుకోవచ్చు. దీని నుంచి కాసంత ఉపశమనం కలుగుతుంది. కానీ వాళ్ళు చేసినటువంటి తప్పును ఒప్పుకోవాలి, వాళ్ళు ధర్మ మార్గంలో నడవాలి, ఆ భగవంతుని ఉపాసన చేయాలి. జీవితంలో తెలిసి తెలియక ఇంకా పైన ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు కుటుంబంలో. ఆ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా పరిణామాలు వస్తుంది.
చాలా మంది ఉన్నారు మా. ఇప్పుడు కూడా వచ్చేసేసి అనేక అనేక రాష్ట్రాలు, ఇప్పుడు కేరళలో ఉంది కుట్టిచేతన అని ఉంది. అనారోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళు ఈ రోజు కూడా అక్కడికి వెళ్ళే వాళ్ళు.
మీరు అక్కడికి వెళ్తూ ఉంటారా గురుగారు?
ప్రతి మందిరము మేము సందర్శిస్తూ ఉంటామమ్మా,
ఓకే, అక్కడికి వెళ్ళి మీ చేపిస్తూ ఉంటారా?
చేపిస్తూ ఉంటామంటే ఇప్పుడు మనల్ని సందర్శిస్తూ వస్తారమ్మా. వాళ్ళు ఎంత ధనవంతులైనా ఎంత శ్రీమంతులైనా కానీ వారిలో ధర్మం లేనిది మనం వారికి సహాయం చేయం. దుడ్డు ముఖ్యం కాదు మనకి. మనకి ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడు, మనల్ని నమ్మి వచ్చినప్పుడు వాడు పేదవాడు కానీ శ్రీమంతుడు కానీ ధనికుడు కానీ ఎవరైనా కూడా వారు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా ఒకరు భగవంతుని పట్ల ఆరాధమైన శక్తి భక్తితో వాళ్ళు చెడిపోయేటప్పుడు వాళ్ళకి ఒక భగవంతుడు మార్గదర్శకం చూపి మమ్మల్ని వెతుక్కొని మా దగ్గర వస్తే ఖచ్చితంగా మమ్మల్ని ఎవరైతే సంప్రదించగలుగుతారో వాళ్ళ కర్మలు అక్కడితో తెగిపోయినట్టే. వాళ్ళ జీవితంలో వాళ్ళు చేయనటువంటి పాప చెడు కర్మ దోషాలు ఏవైతే ఉన్నాయో అక్కడితో నశించిపోతాయి. ఆ పైన వాళ్ళకి ఎంత పెద్ద ప్రయోగం కానీలే. ఇప్పుడు అంటే వీటి లక్షణాలు చెప్తాను. చెడు ప్రయోగాలు జరిగితే ఆ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, బాగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు సడన్ గా వచ్చేసేసి అనారోగ్యం పాలైపోతారు.
అవును, ఎలా ఉంటాయి ఆ లక్షణాలు చెప్పండి.
అంటే ఆరోగ్యం చెడిపోయి అయిపోవచ్చు. అంటే ఏదైనా సడన్ గా వచ్చేసేసి, లేకపోతే ఎవరైనా ఏదైనా ప్రయోగం చేస్తే కనుక సడన్ గా ఇల్నెస్ అయిపోతారు. అంటే తమంతకు తామే ఆరోగ్యం చెడగొట్టుకునేటట్టుగా ఆ చెడు ప్రయోగం అక్కడ వాళ్ళు మంత్రం అది వేస్తే వీళ్ళకి వీళ్ళంతకు వీళ్ళే ఆరోగ్యం చెడిపోతుంది. వీళ్ళకి బాగున్న వాళ్ళు మంచం మీద పడిపోతారు, నాలుకకి రుచి వెళ్ళిపోతుంది, తినేటటువంటి తిండి అనేది వాళ్ళ స్పర్శ తెలియదు.
అదే వీలేదో అదే అదే ఓకే.
వాళ్ళకి ఏం పని చేయినా ముందుకు పోతా ఉన్నా వెనక వెనకే వస్తుంది కానీ ముందుకు వెళ్ళదు. అంటే ఒక పని చేస్తూ ఉంటారు, ఒక పని చేసేటప్పుడు మనం కష్టపడేటప్పుడు దాన్ని కృషి చేస్తాం, కృషి అయినప్పుడు ఫలితం ఉంటుంది, కానీ వాళ్ళకి ఫలితం ఉండదు.
అవును.
మంచికి పోతే ఇంకా చెడు వస్తుంది. వాళ్ళు ఎంత కష్టపడినా నష్టాల్లోకి వెళ్ళిపోతారు. ఒక వ్యాపారం పెడతారు, సడన్గా లక్షాంతర రూపాయి కోల్పోతారు వాళ్ళు. వాళ్ళు మంచికి పోతే చెడుకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఉన్నారు, సడన్గా స్నేహితుడు మిత్రుడు కాస్త శత్రువు అయిపోతాడు, మిత్రుడు శత్రువు అయిపోతారు.
శత్రువు అయిపోతాడు. అదేలేండి.
వాళ్ళు అన్నీ అనుకూలిస్తూ ఉంటాయి కానీ అన్నీ రివర్స్ అయిపోతాయి. నానే వాళ్ళు ఎవరూ చేరదీరు, సొంత ఇంట్లోనే కల్మషం అయిపోతుంది, టయానికి బద్ధకం అయిపోతుంది, నిద్ర కూడా లేవలేరు, ఏ పని కూడా సొంతంగా చేసుకోలేరు, ప్రతిదీ పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏ చూద్దాంలే చేద్దాంలే అవుతుందిలే అంటారు.
హ్మ్.
భగవంతుని పట్ల ఆధ్యాత్మికంగా భక్తిభావంలో ఉండలేరు, ఉండాలన్నా అది ఉండనివ్వదు.
హ్మ్. హ్మ్.
జీవితంలో ఎన్ని విధాలుగా చెడిపోవాలో, ఎన్ని విధాలుగా అయితే కనుక భగవంతుడు ప్రసాదించినటువంటి జన్మని చెడగొట్టుకోవాలో అన్ని విధాలుగా చెడిపోతూ వస్తారు.
హ్మ్.
అంటే వారు వచ్చేసేసి జూదానికి పాల్పడిపోతారు, వ్యసనాలకు పాల్పడిపోతారు.
హ్మ్. ఓకే.
జీవితంలో భగవంతుడు ఈ జనన మరణాల మధ్య గల బ్రతుకుని మనం తీర్చిదిద్దుకోగలిగించినటువంటి అవకాశాలన్నీ వాళ్ళు చెడగొట్టుకొని జీవితాన్ని భ్రష్ట పట్టించుకునేసేస్తారు.
హ్మ్.
ఈ చెడు ప్రయోగాలన్నీ అత్యంత ప్రమాదకరమైనవి.
హ్మ్.
ఎట్లా అంటే ఒకరు ఒకరు కుటుంబంలో కాకపోతే వారి పేరు మీద ఈ ప్రయోగాలు చేస్తే కనుక బాగున్నటువంటి వ్యక్తి చెడిపోతాడు.
అంటే ఇప్పుడు అంటారు కదా! ఇప్పుడు ఆ వ్యక్తి మీద ఈ చెడు ప్రయోగం చేయాలంటే వాళ్ళకి వాళ్ళ వస్త్రాలు కావచ్చు, వాళ్ళ జుట్టు కావచ్చు, ఇవన్నీ కావాలని
పూర్వం తీసుకుని వాళ్ళు మా పూర్వం ఒక కుదులు అంటే హెయిర్స్ వెంట్రుక తీసుకునే వాళ్ళు, తర్వాత కాలు కింద మట్టి తీసుకునే వాళ్ళు, వాళ్ళు వాడి పడేసినటువంటి బట్ట తీసుకునే వాళ్ళు, ఈ విధంగా తీసుకెళ్ళేసేసి గోర్లు కానీ లేకపోతే కనుక వాళ్ళు ఏదైనా రాసినటువంటివి కానీ వాళ్ళు తిని పడేసినటువంటి వస్తువులు కానీ ఇప్పుడు అవేవి కూడా లేకుండా చేసేస్తున్నారమ్మా.
జుట్టు హెయిర్ ఫాల్ కావాలి, వెంట్రుక, బట్టలు తీసుకునే వాళ్ళు, గోర్లు కావాలి అనేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉంటుంది? ఇప్పుడు ఎలా ఉంటుంది మరి? అమ్మో!
కేవలం వారి పేరు ఉచ్చాటన చేస్తే అయిపోతుంది. వారి పేరు ఉచ్చాటన చేసి కొన్ని శక్తిపీఠాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కామాఖ్య ఉంది, తర్వాత వచ్చేసేసి చొటనిక్కెర అని చెప్పేసి అని కర్ణాటకలో ఒక ప్లేస్ ఉంది, తర్వాత ఇక్కడ వచ్చేసేసి కేరళలో కుట్టిచేతన్ అని ఉంది, మళ్ళీ వచ్చేసేసి ఆంధ్రాలో గూడూరు అడవులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా చాలా జరుగుతూ ఉంటాయి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
జనంకి తెలియదు అంతేగాని నిజంగానే చేతబడులు అనేటివి ఉన్నాయి. ఇది నమ్మే వాడికి నమ్మొచ్చు, నమ్మని వాడికి నమ్మలేకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఎట్లున్నాడో రాక్షసుడు అట్లే ఉన్నాడు.
అంతే కదా మరి.
సమాజంలో మంచి ఎట్లుందో చెడు కూడా అలాగే ఉంది.
చెడు కూడా అంతే ఉంటది.
ఇవి మంచి చేసుకున్న వానికి మంచిగా ఉంటది, కానీ చెడు మార్గంలో పోకూడదు. కానీ చెడు మార్గంలో పోయి ఒకరి వల్ల ఇబ్బందుల్లో పడిపోయేసేసి వాళ్ళ కుటుంబంలో ఎన్నో నష్టాలు జరిగిపోయేసి ప్రాణాల మీద తెచ్చుకున్నటువంటి వాళ్ళు
అయితే ఇప్పుడు చేతబడులు చేయబడిన వాళ్ళు ఉంటారు కదండి. అయితే మరి దానికి నివారణ ఏంటి? వీళ్ళు బయటపడాలంటే ఏం చేయాలి?
ఇవి వీటికి పరిహారం చేపించుకోవాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రయోగం జరిగి ఉంటుంది. ఇప్పుడు మనము స్కూల్కి వెళ్తే ఏ విధంగా చదువుతాం? ఒక క్లాస్లో వచ్చి 6-7 సబ్జెక్ట్స్ ఉంటాయి మనకి.
అవును.
telugu నుంచి సోషల్ వర్క్ ఎన్నో సబ్జెక్ట్స్ ఉంటాయి.
అవును.
అలాగే వీటిలో కూడా సబ్జెక్ట్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఒకరికి ప్రాణం తీయాలని తీస్తారు, ఒకరి ప్రాణం తీయాలని చేస్తారు, ఇంకొకరికి వచ్చేసేసి కేవలం వారు చేసేటటువంటి వ్యాపారం కానీ వ్యవహారాల్లో నష్టపోవాలని చేస్తారు, ఒకరికి కాలు చేయి పడిపోవాలని చేస్తారు, ఒకరు అనారోగ్యంలోకి వెళ్ళిపోవాలని చేస్తారు, ఒకరు ఎంత కష్టపడినా వృద్ధిలేక రాకూడదని చేస్తారు.
డౌన్‌ఫాల్ అవ్వాలని చేస్తారు. అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఉంటుంది వీటిలో కూడా.
అవును.
కానీ చేసేటటువంటిది ఎంతో ఒక నిష్ఠగా దీక్షగా ఒక అయ్యప్ప స్వామి మాల ధరిస్తే ఎంత పవిత్రంగా ఉంటామో అంత పవిత్రంగా చేసేది ఉంటుంది. చేతబడి చేసేది ఈజీనే, కానీ అవి తీసేది చాలా కష్టం అది.
చాలా కష్టం.
ఎందుకంటే ప్రాణాలు సైతం వెళ్ళిపోతాయి. చేసేటటువంటి గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాణాల మీదకి వచ్చేసేస్తాయి. ఇది చిన్న విషయం కాదు.
హుహు.
ఇప్పుడు ఒకరిని వృద్ధిలేక తెప్పియాలంటే చాలా కష్టం, ఒకరు బాగుపరచాలంటే చాలా కష్టం, ప్రాణం తీయాలంటే నిమిషంలో పని, కోటి రూపాయలు సంపాదించాలంటే చాలా కష్టం, ఖర్చు పెట్టాలంటే ఒక గడియలో పని.
హ్మ్. హ్మ్. అవును. అవును.
జీవితంలో ఏదైనా సాధించడానికి కష్టం, పోగొట్టుకోవడానికి ఏది కష్టం లేదు. అదేవిధంగా ఈ చెడు ప్రయోగాలు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది.
అవును.
వారి వారి సమస్యను బట్టి వారి వారికి ఒక్కొక్క సమస్యకి, ఇప్పుడు మనకు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవత ఎలా ఉందో వాటిలో కూడా ఒక్కొక్క దేవుడు ఉంటారు.
అవును.
ఒక్కొక్కరికి ఇంటికి ఒక్కొక్కరికి ఒక గ్రామ దేవత ఉంటుంది, ఒక ఇంటికి ఒక దేవుడు ఉంటాడు.
ఇంటి కులదైవము.
ఆ విధంగా వారి వారికి రాసుల్లో జన్మ నక్షత్రాల్లో తిథుల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జన్మంలో పుట్టినటువంటి వాళ్ళ కుండలి సమయాన్ని బట్టి దీనిని బట్టి చేస్తామన్నమాట.
అంటే మీరు చూడంగానే చెప్పగలుగుతారా?
ప్రతిదానికి విరుగుడు ఉంటుంది.
పలానా వ్యక్తి ఇప్పుడు పలానా వ్యక్తి ర్యాండమ్‌గా మీకు దగ్గరగా వాళ్ళు మాట్లాడే పద్ధతి.
చెప్తామమ్మా, చెప్తాం. కాలచక్రం కర్మచక్రం ఇస్తే వారికి ఉన్న సమస్యలన్నీ బయటపడిపోతాయి.
హ్మ్. మీరు వాళ్ళ గురించి చెప్పకపోయినా సరే కొంతమంది ఉంటారు కదా గురుగారు, చూడంగానే వాళ్ళ ప్రవర్తన బట్టి.
ఈ చెడు ప్రయోగాలు చెడు ప్రయోగాలు ఎవరికైతే చెరుగు ఉంటాయో వారి ముఖంలో కళ ఉండదు, వాళ్ళ ముఖంలో కళ ఉండదు, వారు చేసే పనిలో సక్సెస్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక సమస్యతో వెంట వెంట ఆడుతూనే ఉంటారు. వాళ్ళు ఏం ఇన్వెస్ట్ చేసినా, ఏది ఏం చేసినా, ఏం పని చేసినా అంతా కూడా ఫెయిల్యూర్ అయిపోతుంటుంది, వ్యాపారం కానీ వ్యవహారం కానీ ఏదైనా కానీ.
ఓకే.
అదేవిధంగా రథ ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి, వెహికల్ యాక్సిడెంట్స్ అనేది అనుకోకుండా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు పోతా అంటారు, వీళ్ళకి ఏమీ తెలియదు, ఎవరో వస్తారు వాళ్ళ ప్రాణాలకి హరింపజేస్తారు. ఉన్నోడు ఉన్నట్టుగానే లేచిపోతాడు. సమయం పెట్టి టైం పెడితే కరెక్ట్గా టయానికే జరిగిపోతాయి ఇవన్నీ.
హ్మ్.
ఖచ్చితంగా ఉన్నాయి, ఇవంతా ఉన్నాయి భారతదేశంలో, ఇవన్నీ ఉన్నాయి.
<chuckles>
మన హైందవంలో మంచితో పాటు చెడు కూడా ఉంది, కానీ చెడు ఎవరికి చేయకూడదు.
ఉన్నాయి. చెడు కూడా.
దుడ్డు ముఖ్యం కాదమ్మా. ఒక కుటుంబం మన వల్ల విలువిల్లాడిపోతా అంటే మనది కుటుంబమే, మనది కూడా ప్రాణమే. ఒకరికి మనం ద్రోహం మోసం చేస్తే మన బిడ్డలకి మనకి కూడా ద్రోహం మోసమే జరుగుతుంది. ఒకరిని ఎవరిని చెడగొట్టకూడదు. కానీ పూర్వం చెడిపోయిన వాళ్ళని బాగుపరిచేవాళ్ళు.
హ్మ్.
కుష్టి రోగము, పక్షవాత రోగము, కామెర్లు ఇట్లాంటి జబ్బులు వచ్చినప్పుడు వీటి ద్వారా వారికి మంచి చేసేవాళ్ళు. గ్రామాల్లో శక్తులు వస్తా ఉన్నాయి, ఆ శక్తుల్ని మంచి చేసేవాళ్ళు, ఆ ఉన్నటువంటి చెడుని తొలగించేవాళ్ళు.
హ్మ్.
అంత పవర్ఫుల్ మా ఈ చెడు ప్రయోగం అంటే.
అమ్మో! Thank you గురుగారు. చాలా దూరం నుంచి మా స్టూడియోకి వచ్చి మంచి మంచి వివరాలు చెప్పారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ తల్లి.
Thank you. జై శ్రీమన్నారాయణ.